ఒక్కడుగు ముందుకు వేస్తే 2 అడుగులు వెనక్కి వెళ్తున్నాను.
అవి కొంతకాలంగానే వస్తున్నాయా?
అవును సాయి.
అయితే నువ్వు చాలా అదృష్టవంతుడివని భావించు. సమస్యలు నీకు కొంతకాలంగానే వస్తున్నాయి. కొంతమంది జనులు అనుక్షణం వాటితో పోరాడుతున్నారు. ఒక్క విషయం చెప్తాను, వింటావా? ఈ ప్రపంచంలో నువ్వు ఎదుర్కొంటున్న ఈ సమస్యలు శాశ్వతమైనవి కావు. సమస్యలు వస్తుంటాయి, కానీ శాశ్వతం కాదు.
సుఖం వస్తుంది, అది శాశ్వతం కాదు.
కానీ సుఖమే శాశ్వతంగా ఉంటుందని భావించి దాని మోహానికి మనం ఎన్నటికీ బానిసలం కాకూడదు. ఆ విధంగానే దుఃఖం కూడా శాశ్వతమైందని భావించి అది మనకే వచ్చిందనుకుని భయపడుతూ జీవించడం చాలా తప్పు.
అది సరే, ఆ దేవుడు ఈ దుఃఖాలన్నీ ఎందుకిస్తున్నాడు?
దుఃఖం ఎదురైనప్పుడే మనిషి నిజస్వరూపం బాహ్యలోకానికి తెలుస్తుంది.